మంచిర్యాల జిల్లాలో దారుణం నెలకొంది. చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కు అందించే మందులపై సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. మనోజ్ అనే వ్యక్తి తన కుమారుడు అనారోగ్య బారిన పడడంతో ఆసుపత్రికి తీసుకెళ్లాడు. డాక్టర్ పరీక్షించి ప్రిస్క్రిప్షన్పై 5 రకాల మందులు రాసి ఇవ్వగా మందులు లేవని ఆసుపత్రి సిబ్బంది ఒక సిరప్ ఇచ్చారు. బాటిల్లో సిరప్ లేకపోవడంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు మనోజ్. మరోసారి ఇలా జరగకుండా చూడాలని డిమాండ్ చేశాడు.
మా అబ్బాయి 4 సంవత్సరాల అబ్బాయికి లూజ్ మోషన్స్ అవుతున్నాయి. హాస్పిటల్ తీసుకొస్తే స్లిప్ రాసిండ్రు, ముందు వెనుక రాసి బాటిల్ ఇచ్చింది. సీల్డ్ బాటిల్ ఇది యాంటీబయాటిక్, ఇది ఒకటే ఉందట మెడిసిన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ మెడిసిన్ లేదట బాబు, ఇది ఒకటే ఉందని చెప్పిండ్రు. ఇక ఓపెన్ చేస్తున్నా చూడండి, సీల్డ్ బాటిల్ మెడిసిన్ ఉందా ఇందులో? ఇగో మెడిసిన్ ఉందా, కనబడుతుందా చూడండి ఒకసారి. గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్ లేకపోతే ప్రజలకు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారండి? ఇంత పెద్ద హాస్పిటల్ కాబట్టి మందులు లేవా అండి? కనీసం చిన్న పిల్లలకి మందులు లేకుండా ఉంటే పెద్ద వాళ్ళకి ఏమి ఇస్తారండి? ఈ డబ్బులన్నీ ఏడబోతున్నాయి, గవర్నమెంట్ నుంచి ఫండ్ అంతా ఏడబోతుంది, మెడిసిన్ ఏడబోతుంది. వీళ్ళు అమ్ముకుంటున్నారు బయట, ఏమన్నా బయట కూడా అమ్ముకోకుండా కూడా రాసిండ్రు సీల్డ్ గవర్నమెంట్ మెడిసిన్ ఇది అమ్మొద్దు అని చెప్పేసి. ఇది ఇట్లా రాసినా కానీ.